తిరుపతి నగరంలో మూడు రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథులను సామూహికంగా నిమజ్జనం చేశారు. స్థానిక వినాయక సాగర్లో సామూహిక నిమజ్జనం కన్నుల పండుగగా జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్, తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు వివిధ ప్రభుత్వ శాఖలకు సమన్వయంతో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా నిమజ్జనం ప్రశాంత వాతావరణంలో జరిగింది. వినాయక సాగర్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
నగరంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వినాయక సాగర్కు నిమజ్జనం కోసం తరలి వస్తున్నారు. వచ్చిన విగ్రహాలకంతా అక్కడ హారతి ఇచ్చి అటు తర్వాత వినాయక సాగర్కి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ కూడా దాదాపు నగరపాలక సంస్థతో పాటు టీటీడీ, తుడా, వివిధ సంస్థ గౌ అగ్నిమాపక సంస్థలతో పాటు అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా మూకుమ్మడిగా వినాయక సాగర్ వద్ద అనేక ఏర్పాట్లను చేపట్టారు. ఇదే సమయంలో మనతో పాటు ఉత్సవ కమిటీ సభ్యులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈసారి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
వినాయక ఉత్సవ కమిటీకి సంబంధించి గతంలో జరిగిన లోపాలన్నీ కూడా కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం వాటన్నింటిని పరిగణలోకి తీసుకునేసి చాలా చక్కగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లను సమన్వయం చేసుకునేసి కమిషనర్ గారు ఈ యొక్క ఏర్పాట్లు చేశారు. గతంలో కంటే ఈ సంవత్సరం చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. టీటీడీ వాళ్ళకి సంబంధించి ఈ యొక్క తెప్పలు, ఈ లైటింగు, మైక్ సెట్లు ఇవన్నీ కూడా టీటీడీ వాళ్ళు చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ శాఖ చాలా బందోబస్తు చాలా జాగ్రత్తగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్ని విగ్రహాలు వస్తాయో ఆ విగ్రహాలు అన్నీ కూడా ఎక్కడెక్కడ ఈరోజు నిమజ్జనం చేస్తారో అని వాళ్ళు ఒక సర్వే తీసుకునేసి ఆ యొక్క దీనికి తగ్గట్టుగా ఈ యొక్క బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఈ ఈ మూడో రోజు, ఐదో రోజు, పదకొండో రోజు మూడు రోజులు చేస్తాయి కాబట్టి ఒకే రోజు అన్ని విగ్రహాలు రావు కాబట్టి ఈ యొక్క రద్దీ తగ్గే అవకాశం కూడా ఉంది. కాబట్టి మాకందరికి కూడా సులభతరం అవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ సంవత్సరం కమిషనర్ గారు ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా మా యొక్క సలహా మేరకు ఆమె చాలా చక్కగా ఏర్పాటు చేశారు.
ఇప్పుడు వినాయక ఉత్సవ కమిటీ కన్వీనర్ సామంచ శ్రీనివాసులు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి, నిమజ్జనం ఎలా జరుగుతుంది, విషయాలు తెలుసుకుందాం. నాకు చెప్పండి.
ప్రభుత్వ సంస్థల నుంచి సంపూర్ణమైనటువంటి సహకారం లభిస్తుంది. ముఖ్యంగా నగరపాలక సంస్థ చాలా చక్కగా మౌలిక సదుపాయాల ఏర్పాటు కావచ్చు, వినాయక సాగర్లో మంచినీటిని తెలుగు గంగతో నింపడం కావచ్చు, భారీగా ఇక్కడ బ్యారికేడ్ల నిర్మాణం కావచ్చు, తాగునీటి సౌకర్యం కావచ్చు, భారీ క్రేన్లను ఏర్పాటు చేయడం కావచ్చు, టీటీడీ సహకారంతో పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కావచ్చు, భారీ లైటింగ్ కావచ్చు, అన్ని రకాల ఏర్పాట్లు. ఒకవైపు పోలీస్ శాఖ కూడా రూట్ మ్యాప్ను ఏర్పాటు చేయడము, బందోబస్తు కావచ్చు, రక్షణ కావచ్చు, టీటీడీ వారి యొక్క సహకారంతో పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్, లైటింగ్ కావచ్చు, అన్నమాచార్య కచేరీ కావచ్చు, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్తో ఒక స్పీడ్ బోట్ను, అదేవిధంగా గజ ఈతగాళ్ళను, లైఫ్ జాకెట్స్ను ఉంచడం, ఈ రకంగా డిఎంహెచ్ఓ ఆధ్వర్యంలో ఎమర్జెన్సీ ఒక అంబులెన్స్ను ఉంచడము, ప్రథమ చికిత్స కేంద్రాన్ని ఏర్పాటు చేయడము, తాగునీటి సౌకర్యము కమిటీ ఆధ్వర్యంలో మజ్జిగ ఏర్పాటు చేయడం, ఈ రకంగా అందరి యొక్క సహకారంతో ముంబై బెంగళూరు నగర తరహాలో బ్రహ్మాండమైన వేడుక చేస్తున్నాం. ఈసారి ప్రత్యేకమైన విషయంగా చెప్పదలుచుకుంది ఏమంటే, ఇవాళ మహిళలు, యువకులు, యువతులు, గృహిణులు అందరూ కూడా వేలాదిగా ఈ వినాయక సాగర్ వైపు ఈ నిమజ్జన మహోత్సవాన్ని తిలకించేందుకు ఇక్కడ మీరు చూడొచ్చు, కోలాహలంగా కనిపిస్తుంది. అంటే అధికారులందరి యొక్క సమన్వయంతో జరుగుతున్న ఏర్పాట్ల కారణంగా ఎవరికి ఎలాంటి అపకారం జరగదనేటువంటి నమ్మకంతో వేలాది మంది వస్తున్నారు. వీలైనంత తొందరగా నిమజ్జనాన్ని పూర్తి చేసి మేము కృషి చేస్తున్నాము. అయితే కొన్ని విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తీసుకొస్తారు, చాలా వరకు మార్పు వచ్చింది. రానున్న కాలంలో పూర్తిగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేకుండా మట్టితో చేసే వినాయకుని పూజించే విధంగా మేము ప్రోత్సాహం అందించి ప్రయత్నం చేస్తాం.
అటు ప్రభుత్వ శాఖలతో పాటు వినాయక ఉత్సవ కమిటీ సమన్వయంతో ఇక్కడ పనిచేస్తోంది. కెమెరామెన్ లోకేష్తో ప్రసాద్, Swatantra TV, తిరుపతి.